Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనము ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి దీని ప్రాసెస్ చూద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూను మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు స్పూనుల వరకు ఆవాలు వేసుకొని వాటిని కూడా కొంచెం వేడవనివ్వాలి. ఫ్రై అవనవసరం లేదు, జస్ట్ వేడైతే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి చింతపండు వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని అదే గిన్నెడు వాటర్ వేసుకోవాలి. చింతపండు ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతో వాటర్ వేసుకొని ఇదంతా కూడా దగ్గరికి అయ్యేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మునక్కాయల్ని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని ఆయిల్లో మగ్గనిచ్చేస్తే పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం పోపు కూడా ప్రిపేర్ చేసేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చడి ప్రిపేర్ అయ్యేసరికి పోపు చల్లగా అవుతుందన్నమాట. సో అందుకని ఆ తాలింపు కోసం నేను పల్లి ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు స రెండు ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఇంకా కరివేపాకు కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. తాలింపుని తాలింపుని ఇట్లా వేగితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ తాలింపుని చల్లగా అవనివ్వాలి. ఈ తాలింపు చల్లగయ్యే లోపలైతే మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు వేసేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా దాన్ని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్లోకి ఆవపిండి మెంతిపిండి ఉన్నది కదా, అది వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసి కలుపుకోవాలి. మనం ఆవపిండి ఏ గిన్నెతో వేసుకున్నామో అదే గిన్నెతో కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు మళ్ళీని. ఇవన్నీ కూడా ఈ విధంగా మునక్కాయ ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకి ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి మునక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని మనము జాడీలోకి కానీ వేరే బాక్స్ దేంట్లోకైనా డబ్బాలోకి తీసి పెట్టేసుకుంటే మనకి తెల్లారేసరికి చక్కగా నూనె అంతా కూడా వన్ డే మనం అలా వదిలేస్తే నూనె అంతా కూడా పైకి వచ్చి బాగుంటుంది అనమాట నెక్స్ట్ డేకి. అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ముక్కకి అన్నీ పట్టుకుని పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఎక్కువ ఎక్కువ ఏమీ పట్టేసుకోని అవసరం లేదు పచ్చళ్ళు. ఇలాగా ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి సరిపడా పట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఒక నాలుగు మునక్కాయలతో మనకి మంచి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో మరి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లో ఉన్న వాటితోనే పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో మరి మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పచ్చడి అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి, అదిరిపోయింది. సో పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగుంది. సో మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వారితో కూడా చేయించండి. ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.